And it is raised, sir, around 70,000 plants. And the nursery 10 lakhs seedlings are raised, which are used for departmental planting as well as free distribution to the publics. So green cover as of total geographical area is 8,92,000, sir. And forest.
So I think last time అన్ని కూడా ఈ యాక్టివిటీస్ చేసుకున్నారు. సో ఇవి ఏంటి అంటే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ప్రీవియస్లీ చేసిన దాన్ని కూడా NH, national highways, ZP, primary schools, high schools and these things you have already taken up.
Sir. Yes.
MPDOs and tahsildar offices premises తీసుకున్నారు. అంతేకాకుండా బ్లాక్ ప్లాంటేషన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ మీకు 32 మండలాల్లో ఎన్ని బ్రేకప్ ఉన్నాయి, ఎన్ని 32 మండలాలకి 21 పాయింట్స్ నర్సరీ పొజిషన్స్ మీకు ఆల్రెడీ తెలుసు. సో దీంట్లో ఏం చేస్తారు అంటే మీరు ఏం చేయాలంటే పొజిషన్స్లో ఏమేమి చేస్తారు అనేది, ఎక్కడెక్కడి నుంచి ఏ నర్సరీ నుంచి లిఫ్ట్ చేస్తారు అని ఒకటి కావాలి.
Yes.
ఇందులో టైప్ ఆఫ్ స్పీషీస్ ఏమి ఉన్నాయి, మీరు బాధ్యత.
Yes, sir. అది ఒకటి బుక్లెట్ తయారు చేసి ఇస్తాం.
టైప్ ఆఫ్ స్పీషీస్ ఏమున్నాయి అండ్ ఎంత హైట్ ఉంది, లైక్ ఎంత గ్రోత్ ఆల్రెడీ ఉంది ప్లాంట్ది, so that they can plan accordingly for that particular plantation అండి.
Yes.
ఎస్పెషల్లీ ఎన్హెచ్ నుంచి బాబు, మీ ఎన్హెచ్ నుంచి అయితే ప్లాంటేషన్ మీరు రోడ్ వేస్లో చేయాల్సిందే. చాలా వరకు మీకు ఈవెన్ కన్స్ట్రక్షన్ టైంలో కూడా చాలా వరకు డ్యామేజెస్ కూడా అయినాయి మీది.
మళ్ళీ మళ్ళీ చేస్తాం సార్ ఇప్పుడు.
So those should be properly again అదే మర్రి చెట్టు అట్లాంటి మెటీరియల్ ఇది ఉండాలి. మళ్ళీ you cannot go for ఏదో డెకరేటివ్ లాగా లేకపోతే ఆర్నమెంటల్ లాగా పెడతామంటే అవ్వదు. So you go with the bigger plants where there is proper
Use crown sir.
foliage కానీ పెద్దగా Crown వచ్చేలాగా ఉంటే there will be lot of birds turning up.
Crown sir.
ఎలాగో మీకు ఆ ఏరియా వీరాపురం ఈ ఏరియా మనకి చిలుముత్తూరు సైడ్లో కూడా చాలా వరకు బర్డ్స్ కూడా ఉన్నాయి, మూవ్మెంట్ కూడా ఉంది. కాబట్టి that thing is మీరు ప్లాన్ చేసి కరెక్ట్గా చెప్పాలి. సో ఎప్పుడు చెప్తారు, ఏం చెప్తారు, decide your length,
Sir sir
Light.
light glaring అంతే, లైక్ ఆపోజిట్ వెళ్తా వెహికల్ ఎటు సైడ్ గ్లేర్ అవ్వకుండా ఉండాలి. మీరు అక్కడ పెద్ద పెద్ద చెట్లు పెట్టలేరు.
లేదు సార్, లేదు
On your size of roads some 1-2 meters కొంచెం సైడ్కి తీసుకుంటే ఆ పాయింట్లో మీరు ప్లాన్ చేసుకోవాలి.
సార్.
Not in median. మీడియన్లో మీకు లిమిటేషన్ ఉంది.
అవును సార్.
మీడియన్లో మొన్న ఏదో పామ్ ట్రీస్ ఏదో పెట్టచ్చు అనేది వచ్చింది అన్నారు మీ ఎన్హెచ్ నుంచి.
నేను ఒక లెటర్ రాశాను సార్.
అది లేటెస్ట్ సర్క్యులర్ సార్ మనకి ఇచ్చింది. అది లేటెస్ట్ సార్ 2000.